హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ స్వామ్యానికి డిఏ బకాయిలపై ఉద్యోగ సంఘాలు సంచలన ప్రెస్ మీట్ అండి. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ఇక జగన్ దెబ్బకు ప్రభుత్వ ఉద్యోగులు విలవిల ఇలా విలవిల ఆడుతూ ఉన్నారండి. గతంలో ఏ ప్రభుత్వంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పింఛన్ ఇంత అవస్థలు అయితే పడలేదని అయితే అంటున్నారండి. 5 ఏళ్లలో ఒక్కసారి కూడా ఒక్క డిఏ కూడా విడుదల చేయలేదని అయితే అంటున్నారు. పెన్షన్లు ఏనాడు సకాలంలో ఇవ్వలేదని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పశ్చిమ కృష్ణా జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ ఆవేదన వ్యక్తం చేశారండి. విజయవాడలోని ఏపీ ఎన్జిఓ భవన్ ప్రభుత్వ ఉద్యోగ మరియు ఉపాధ్యాయ పెన్షన్ల సంఘ నేతలు కలిసి గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడండి. ప్రభుత్వ ఉద్యోగులకు 11వ పిఆర్సీలో జీతం పెంచాల్సింది పోయి తగ్గించడం అత్యంత దారుణం అన్నారు. అయితే ఈ 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగి కూడా 3 నుంచి 4 లక్షల ప్రభుత్వం నుంచి డిఎల్ రావాలి, ఏళ్ళు గడుస్తున్నా కూడా డిఎల్ మాత్రం అయితే ఇవ్వడం లేదు అని అంటున్నారు. రాష్ట్రంలో జీపీఎఫ్పై రుణాలు తీసుకునే వెసులుబాటు లేకుండా చేశారు. అలాగే రుణ సంబంధిత వెబ్సైట్లను అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం మూసేసింది అని చెప్పుకొచ్చారండి. మండిపడ్డారు ఈ విధంగా. ఆరోగ్య బీమాకు సంబంధించి ఉద్యోగి డబ్బులు చెల్లిస్తూనే ఉన్నారు తప్ప ప్రభుత్వం మాత్రం వాటిని కట్టడం లేదంటున్నారండి. ఒప్పందం ఉద్యోగులను అయితే క్రమబద్ధీకరిస్తా అని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తా అని ఇచ్చిన జీవో కూడా ముందుకు కదలడం లేదని ఉద్యోగులు అంటున్నారు. ఇక ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ఈ నెల 10న ఏపీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తామని, 12న ప్రభుత్వ సిఎస్కు నోటీసులు ఇస్తామని, అప్పటికీ స్పందించకపోతే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారండి ఉద్యోగ సంఘాలు. ఇక యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, పెన్షన్ల సంఘ జిల్లా అధ్యక్షుడు దాలినాయుడు, అలాగే ఎన్టీఆర్ జిల్లా ఎన్జిఓ కార్యదర్శి ఎండి ఇక్బాల్, ఇక పబ్లిక్ సెక్టార్ ఎంప్లాయీస్ సంఘ జిల్లా అధ్యక్షుడు ఏ సాంబశివరావు తదితరులు అయితే ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. సో మొత్తానికి అయితే ప్రభుత్వానికి నోటీసులు ఇస్తాము. సో ఈ 5 ఏళ్లలో ఒక డిఏ కూడా చెల్లించలేదు, ఉద్యోగాలకు సంబంధించి బకాయిలు ఒకటి చెల్లించలేదు, జీతాలే సకాలంలో ఇవ్వడం లేదని అయితే ఈ విధంగా ఉద్యమానికి అయితే ఉద్యమ బాట పట్టనున్నారండి. సో ఇది వాళ్ళ టాపిక్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.